ఉత్తర తెలంగాణ జిల్లా గుండెకాయ లాంటి ఎంజీఎం ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు చర్యలు చేపడుతున్నట్లు రాష్ట్ర మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని ఎంజీఎం ఆసుపత్రిలో రోగులకు అందుతున్న సేవలపై రాష్ట్ర మంత్రి కొండా సురేఖ డాక్టర్ల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో M G M superintendent doctor Chandrasekhar, S C Devender, N P D C L D Mallikarjun, ఆర్ఎంఓలు మురళీ రోషన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ఎంజీఎం ఆసుపత్రిని సందర్శించే రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టేందుకు సమీక్ష సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. ఆసుపత్రిలో కోవిడ్ రోగుల కోసం పన్నెండు వందల ఆక్సిజన్ బెడ్స్, ఆక్సిజన్ ట్యాంకులు ఉన్నాయని అన్నారు. ఆసుపత్రిలో విద్యుత్ అంతరాయం లేకుండా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు.
అందరికీ కూడా ఇప్పుడు సిటీ స్కాన్స్ కూడా ఇక్కడ రెండు వేస్ట్గా ఉన్నాయి, నడవట్లేదు, అవి పాడైపోయినాయి. అవి కూడా
ఇక్కడ కూర్చోవచ్చు ప్లీజ్.
అదే ఉంటుంది నాకు కూడా కంఫర్ట్. పేపర్లో ఇవ్వమని చెప్పాము. ఎంఆర్ఐ కూడా ఒకటి వేస్ట్ ఉంది, అది కూడా స్క్రాప్కి నోటిఫికేషన్ పేపర్ ద్వారా ఇచ్చి డిస్మెంటల్ చేస్తే ఆ రూమ్స్ దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాము. సెవెన్ మెంబర్స్ ఇన్ పేషెంట్స్ ఉన్నారు, అందులో ఫోర్ మెంబర్స్ చిల్డ్రన్స్ ఉన్నారు. సిమ్టమ్స్ ఏంటంటే జలుబు, దగ్గు, న్యూమోనియా తోటి అడ్మిట్ అవుతా ఉన్నారు. వీళ్ళకు డౌట్ వచ్చి చెకప్కు పంపించినప్పుడు పాజిటివ్ కేసెస్ వచ్చినప్పుడు కోవిడ్ వార్డులో వాళ్ళని అడ్మిట్ చేస్తున్నారు. వాళ్ళకు అటాచ్డ్ ఉన్న వాళ్ళని కూడా టెస్ట్ చేయించి వాళ్ళకు నెగిటివ్ పాజిటివ్ అనేది కూడా వీళ్ళు ఐడెంటిఫై చేసుకుంటున్నారు. ఎవరైనా ఎస్కేప్ అవుతున్నప్పుడు వాళ్ళకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు పంపిస్తున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఎవరైతే వీళ్ళను వీళ్ళ ద్వారా వేరే వాళ్ళకు స్ప్రెడ్ అయిందో వాళ్ళని ఐసోలేషన్లో పెట్టి గతంలో ఏవైతే మనం మెజర్మెంట్స్ తీసుకున్నామో ఆ మెజర్మెంట్స్ తీసుకోవడం జరిగింది. First case fifty sixty five years Yadamma అనేట ఆమె వచ్చింది. అంటే అంత ఏజ్డ్ ఆమె వచ్చినాక కూడా వీళ్ళకి ఆక్సిజన్ పెట్టే అవసరం కానీ వెంటిలేషన్ పెట్టే అవసరం కూడా రాలేదు. కాబట్టి సెకండ్ కోవిడ్ అంతా సీరియస్గానైతే ఈ కోవిడ్ లేదు. అట్లానే మనం నిర్లక్ష్యంగా కూడా ఉండడానికి లేదు. కాబట్టి గతంలో ఏవైతే జాగ్రత్తలు తీసుకున్నామో హ్యాండ్ వాషింగ్ కానీ మనము శానిటైజేషన్ కానీ ఏదైనా కూడా వెజిటేబుల్స్ కడుక్కోవడం కానీ ఇటువంటివి చేస్తే అన్నీ చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయము. అదేవిధంగా పేడియాట్రిక్ కోవిడ్ వార్డు వేరు సపరేట్ ఉంది. వీళ్ళు మామూలుగా ఫైర్ స్టేషన్ వాళ్ళు అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీళ్ళు మాక్ డ్రిల్ చేపిస్తారు. పిల్లలకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది కాకుండా వాళ్ళు ఇప్పటివరకు కేర్ తీసుకుంటా ఉన్నారు. ఇంకోటి ఆర్టీపీసీఆర్ ఎక్స్పైర్ రిజల్ట్స్ ఎక్స్పైర్ అవుతున్నారు, వాళ్ళు లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు నా నోటీస్కి తీసుకొచ్చారు. అది డిఎంఈ గారితో మాట్లాడి వాళ్ళని కంటిన్యూ చేయమని కోరుతున్నారు, ఎందుకంటే వాళ్ళు టెస్టింగ్ వాళ్ళు కంపల్సరీ అవసరం ఉంటారు కాబట్టి. అయితే అదేవిధంగా ర్యాపిడ్ కిట్స్ ఏవైతే ఉన్నాయో ర్యాపిడ్ యాంటీజెన్స్ కిట్స్ అవి లేవు, మాకు సప్లై కావాలని అడుగుతున్నారు. అది కూడా డిఎంఈ గారితో మాట్లాడి ఆ కిట్స్ కూడా తెప్పించే ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నాను. అదేవిధంగా పిఎం కేర్ సెంట్రల్ కోవిడ్కి పంప పిఎం కేర్ దగ్గర అక్కడ చేస్తున్నారు ఎక్కువ టెస్ట్లన్నీ కూడా ఇక్కడ నుంచి శాంపిల్స్ తీసుకుపోయి అక్కడ చేస్తున్నారు. అక్కడ నుంచి వీళ్ళకి రిపోర్ట్స్ వచ్చిన దాన్ని బట్టి వీళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.